Hi bro,
Ram Charan శంకర్తో cinema తీస్తున్నాడు, అది డిలే అవుతూ ఉంది, దానిపై మీ అభిప్రాయం?
నేను రామ్ చరణ్కి పెద్ద ఫ్యాన్ అండి. అది డిలే అవుతున్న వల్ల నాకు చాలా కోపంగా ఉంది మన డైరెక్టర్ శంకర్ మీద. ఎందుకంటే ఇన్ని డిలేలు మాత్రం ఏ సినిమాకి చూడలేదు. ఆఫ్టర్ రోబో 2 తర్వాత ఇదే అనుకుంటా.
ram charan ప్రతి సినిమాలో కొత్తగా ప్రయత్నిస్తుంటాడు, కానీ ఈ శంకర్ సినిమా వల్ల చాలా డిసప్పాయింట్ అవుతున్నారు.
అవునండి, అందులో 10 to 12 getups ఉన్నాయన్నారు. అది Cinema ప్రకారం అయితే ఓకే, కాకపోతే అది డిలే అవ్వడం వల్ల ఒక టీజరో ఒక సాంగో జరగండి జరగండి సాంగ్ రిలీజ్ అన్నారు, అది జరగలేదు, టీజర్ రాలేదు. ఆ Cinema వస్తుందో లేదో అసలు అర్థం కావట్లేదు. Cinema షెడ్కి వెళ్ళిందా లేకపోతే కొంతమంది ఏమంటున్నారంటే ఇండియన్ 2 కంప్లీట్ అయిపోయింది, ఇండియన్ 3 చేస్తారని చాలామంది అంటున్నారు. దానివల్ల
మళ్ళీ రీషూట్ కూడా చేస్తున్నారని కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి.
ఇది గేమ్ చేంజరా? రీషూట్ చేస్తున్నారు అంటే Cinema ప్రకారంగా షెడ్యూల్ జరిగితే ఏం కాదండి. కాకపోతే అది ఇది కాకుండా ఆయన ఇండియన్ 2 ఇండియన్ 3 చేయడం మాత్రం మాకు డైరెక్టర్గా నచ్చట్లేదు మాకు శంకర్. అదే ram charan ఫ్యాన్గా ఆ Cinema గురించి ఈ ఇయరే కాదండి, నెక్స్ట్ ఇయర్ కూడా వెయిట్ చేయడానికి సిద్ధంగా ఉంటాం యాజ్ ఎ ఫ్యాన్స్గా. కానీ ఈ డైరెక్టర్గా అయితే మాకు సాటిస్ఫై లేదండి ఆయన గురించి.
గ్లోబల్ స్టార్ అయిన తర్వాత ఇంత గ్యాప్ తీసుకోవడం దానిపై మీరేమంటారు?
గ్లోబల్ స్టార్గా టైం చూసుకోవాలి, ఏది టెక్నికల్ మన విఎఫ్ఎక్స్ గురించి కానీ ఆ టెక్నాలజీ గురించి కానీ తన మేక్ ఓవర్ గురించి కానీ తీసుకోవచ్చు. కానీ ఈయనే ఆ డైరెక్టర్ వేరే Cinema గురించి వచ్చి మనోడు ఖాళీ కూర్చోవడం అయితే నాకు నచ్చలేదు. ఈలోపు మన బుచ్చిబాబు Cinema కూడా వస్తుంది, దాన్ని ఏమన్నా పట్టాల మీదకి ఎక్కుతుందా అంటే అదొక 2 మంత్స్లో ఎక్కుతుందంట. దాని అర్థం ఏంటిది? ఈ Cinema కంప్లీట్ అయిందా లేదా అది అర్థం కావట్లేదు మాకు ఫ్యాన్స్కి.
ఓకే, రాబోయే ఫ్యూచర్లో ram charan స్థాయి ఏ స్థాయిలో ఉంటుందంటారు
తారాస్థాయికి వెళ్తుందండి,
టాలీవుడ్?
టాలీవుడ్ తారాస్థాయికి వెళ్తుంది. తన మేక్ ఓవర్ చూస్తే మీకు అర్థమవుతుంది, అంత రాయల్ లుక్లో మన ఇండియన్ చరిత్రలోనే ఏ యాక్టర్ ఉండాడు నాకు తెలిసినంత వరకు.
ఓకే, ఒక మెగాస్టార్ కొడుకుగా తను అన్నీ పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాడు అంటారా?
చేస్తాడు కదండి, మీరు బ్లడ్ బ్యాంక్ చూసినా I bank చూసినా తనే చూసుకుంటున్నాడు కదండి.
అదే మెగాస్టార్ని తలదన్నేలాగా ఉన్నాడా లేదంటే ఇంకా నేర్చుకోవాలంటారా?
ఇంకా నేర్చుకోవాలండి, అంటే తల దన్నుతున్నాడు. కాకపోతే మనకేం చేయాలి, మన తండ్రిని ఎక్కువ కాకుండా బ్యాలెన్స్ చేస్తున్నాడు. ఫ్యూచర్లో ఎక్కువ అవ్వచ్చు. యాజ్ ఏ యాక్టింగ్ ప్రకారంగా చిరంజీవికి ఈక్వల్గా ఉన్నాడు ప్రస్తుతానికి. దాన్ని రాబోయే 2-3 మూవీస్లో చిరంజీవిని యాక్టింగ్గా కానీ మన మనసులో అందరినీ చోటు సంపాదించుకుంటాడు.
ఓకే, రాబోయే కాలంలో చిరంజీవి తోటి మల్టీ స్టార్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తారా మీ ఫ్యాన్స్గా?
మేమైతే మొన్న ఆచార్య చూసాం కదండి, డిసప్పాయింట్ అయ్యాం మేబీ.
అందువల్లే
అందువల్లే మేము మన బుచ్చిబాబు Cinema తర్వాత మేబీ చేస్తే మంచిది అని అనుకుంటున్నాం. యాజ్ ఎ ఫ్యాన్గా మాకు ఉండొచ్చు కదండి, పవన్ కళ్యాణ్తో కానీ చిరంజీవితో కానీ ముగ్గురు కలిసి చేసినా ఏం కాదు. అంటే మన హరీష్ శంకర్ ఉన్నాడు కదండి, ఆయన కూడా మెగా ఫ్యానే.
అలాంటి
ఆ డైరెక్టర్ చేస్తే మంచిది.
ఓకే, బుచ్చిబాబుతో వచ్చే సినిమాపై మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి అంటారు?
అది స్పోర్ట్స్ డ్రామా అన్నారు. నాకు తెలిసి ఆ ఫిజిక్ కానీ మంచిగా సెట్ అవ్వచ్చు అనుకుంటున్నా మూవీ. మన ఉప్పెన కూడా తీశాడు కదా బుచ్చిబాబు, ఆ టేకింగ్ మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నా. చూద్దాం, ఇంకా షూటింగ్ స్టార్ట్ అవ్వలే కదా, దాన్ని బట్టి మనం మూవ్ అవుదాం.